సాక్షాత్తు మంత్రిసభలోనే తమను అవమానించారని ఘాటుగా స్పందించిన తెలంగాణ గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక్ తిరుపతి ఈ లక్షపేటలోని తన స్వగృహంలో పత్రికా సమావేశం నిర్వహించి తను మాట్లాడుతూ, మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం భీమారంలో జరిగిన భూభారతి కార్యక్రమానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక్ తిరుపతి నేను హాజరు కాగా, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి తమ పేరును సభలో ఉచ్చరించకపోవడం తమను అవమానించినట్లుగా భావించారు. మీకు డబ్బు ఉందని గిరిజన నాయకుడినే అని అణిచివేయడం హేయమైన చర్య అని అన్నారు. మొన్న కాళేశ్వరంలో జరిగే పుష్కరాలకు తన కుమారుడికి ఆహ్వానం అందలేదని రాద్ధాంతం చేశారు. మరి గిరిజన నాయకుడిని అవమానించడం ఏమంటారని ప్రశ్నించారు. నేను మీలాగా డబ్బు బలంతో పదవిలోకి రాలేదని, పార్టీకి చేసిన కష్టాన్ని గుర్తించి నాకు పదవి ఇచ్చారని అన్నారు.
ఈరోజు ఏదైతే మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడికి వారు ఏదైతే భూభారతి అవగాహన సదస్సుకు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో అందరూ ఆహ్వానితులే, ఎవరైతే ప్రోటోకాల్లో ఉన్న వాళ్ళు అందరు ఆహ్వానితులే. నిన్న గౌరవ కలెక్టర్ గారు ఆహ్వానం మేరకు ఈరోజు భీమారంలో జరిగిన కార్యక్రమానికి నేను కూడా, ఎందుకంటే ఉమ్మడి జిల్లాలనే ఏకైక రాష్ట్రంలో ఏకైక కార్పొరేషన్ చైర్మన్గా కేవలం ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా కోట్నాక తిరుపతి గారు ఉన్నారు. ఆ కార్యక్రమంలో ఇవాళ జరిగిన సంఘటన ఏంటిదంటే, ఎవరైతే అక్కడ ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఎమ్మెల్యే గారైన వివేక్ గారు కావచ్చు, మరి బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారు, కనీస మర్యాద కూడా, ఒక ఆదివాసీ నాయకుడు అన్న మర్యాద కూడా లేకుండా ఈరోజు ఆ సభ వేదిక పైన అవమానాలకు గురి కావడం జరిగింది. అంటే మీ దగ్గర డబ్బు ఉన్నది అహంకారమా ఇంకేమన్నా అది నాకు తెలియదు. డబ్బుతోటి కొనుక్కుంటే మాకు ఈ పదవులు రాలేదు. ఈరోజు కేవలం పార్టీకి కష్టపడి పనిచేసినాం కాబట్టి ఈరోజు మాకు ఈ పదవులు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే గౌరవ మంత్రివర్యులు మమ్మల్ని గుర్తించి మా పేరు పలుకుతారు, గౌరవ కలెక్టర్ గారు పలుకుతారు. కానీ ఈరోజు ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇంత పెద్ద కార్యక్రమం జరిగిన సందర్భంగా ఒక ఆదివాసీ నాయకుడికి అవమానం జరిగిందంటే యావత్తు జాతికి కూడా అవమానంగానే భావిస్తున్నాం. ఎందుకంటే గడిచిన మొన్న ఏదైతే ఆదివాసీల శిక్షణ కార్యక్రమం జన్నారంలో జరిగినప్పుడు ఆ రోజు అక్కడ సభకు అధ్యక్షత వహిస్తున్న సందర్భంగా నేను కనీసం ఒక్క ఏదైతే బెల్లంపల్లి శాసనసభ్యులు గారిని వేదిక పైన సాధారణంగా ఆహ్వానిస్తున్నా అన్న సందర్భంగా ఇక్కడున్న వివేక్ గారు ఏమన్నారంటే, లేదు ఆయనే మాజీ మంత్రివర్యులు కూడా అని చెప్పడం జరిగింది. అంటే మీకు నేను శాసనసభ్యులు అని పలకడమే ఇదైనప్పుడు నేను మాజీ మంత్రివర్యులు అని చెప్పకపోవడం వల్ల మీరు అది అన్నారు కదా. ఈరోజు ఇంత పెద్ద వేదిక పైన ఈరోజు మీరు చేసింది ఏంటిది? మొన్నటికి మొన్న ఏదైతే పార్లమెంటు సభ్యుడి ఫోటో లేదని కాళేశ్వరంలో సీఎం సమక్షంలో పెద్ద రాద్ధాంతం చేసిరు కదా. మరి ఇవాళ మీరు నాయకత్వం వహించిన, మీరు ప్రాతినిధ్యం వహించిన ఈ కార్యక్రమంలో ఒక ఆదివాసీ నాయకుడికి ఇవాళ ఏమైంది? మీరు డబ్బులు పెడితే డబ్బుతోటే అన్ని సాధ్యం అనేది మీరు అనుకుంటుర్రేమో కానీ డబ్బుతోటి సాధ్యం కాదు. మీ దగ్గర డబ్బు ఉండవచ్చు, మేము మీ దగ్గరికి మేము రాలే. As per the protocol ఈరోజు అక్కడికి రావడం జరిగింది. ఇది ఒకసారి యావత్ ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుర్తించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇటువంటి అవమానాలు అనేక సందర్భాల్లో మాకు ఎదురవుతున్నాయి. కానీ మేము పార్టీకే పనిచేసే వ్యక్తులుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మాకు కొన్ని బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతాయుతంగానే మేము పనిచేస్తున్నాం తప్ప మేము అహంకార ధోరణితో పనిచేయటం లేదు. ఈ అన్నదమ్ములకు ఒకటే విజ్ఞప్తి, ఉమ్మడి జిల్లాలో ఉన్న ఏకైక కార్పొరేషన్ చైర్మన్గా కోట్నాక తిరుపతినే గుర్తుపట్టకపోతే రాష్ట్రంలో ఉన్న ఏ నాయకుడిని మీరు గుర్తిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.